కావలి పట్టణంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో సోమవారం నాడు ఒకటో పట్టణ ఉపాధ్యక్షుడు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి పార్టీ వర్గ సభ్యులు నాయకులు అభిమానులు స్నేహితులు మురళీకృష్ణకు శాలువాలు కప్పి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు తదనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలుతో సంతోషాన్ని పంచుకున్నారు మురళీకృష్ణ మాట్లాడుతూ నా జన్మదిన సందర్భంగా నాకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అని అన్నారు ఈ కార్యక్రమంలో బిజెపి కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు కంచర్ల మురళీకృష్ణ నాయుడు జిల్లా కోశాధికారి సివిసి సత్యం జిల్లా టెలికాం అడ్వైజర్ కమిటీ సభ్యులు కుట్టుబోయిన బ్రహ్మానందం ఎస్సి మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పరుసు వెంకటేశ్వర్లు ఒకటవ పట్టణ అధ్యక్షులు మంద కిరణ్ కుమార్ ఉపాధ్యక్షులు శెట్టి సుజి పట్టణ కార్యదర్శి మట్టమల్లికార్జున మేదలమెట్ల మణిదీప్ దేవేండ్ల రాకేష్ ఇందమూరి సుబ్రహ్మణ్యం తుమాటి తిరుపతి స్వామి శ్రీనిక్కుమార్ జైన్ స్నేహితులు తదితరులు పాల్గొన్నారు

భారతీయ జనతా పార్టీ ఉంటావట్న ఉపాధ్యక్షుడు కోడూరు మురళీకృష్ణ గారి జన్మదిన వేడుకలను భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది ముందుగా కొన్ని సేలతో సత్కరించి పుట్టినరోజు వేడుకను ప్రారంభించాము కోడూరు మునీయకృష్ణ గారు మంచి మిత్రుడు పార్టీ కోసం నిరంతరం కృషి చేసే ఒక మంచి వ్యక్తి పుట్టినరోజు కార్యక్రమాన్ని రోజు ఘనంగా నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం ఈ పుట్టినరోజు వేడుకలను ఉద్దేశించి జిల్లా నేతలు మనం వెళ్ళేటువంటి సర్యూలు ఎక్కువగా బ్రహ్మానందాం అందరికీ నమస్కారం ఈరోజు భారతీయ జనతా పార్టీ సీనియర్ కార్యకర్త సీనియర్ నాయకులు శ్రీ కోడూరు మురళీకృష్ణ గారి జన్మదిన వేడుకలు భారతీయ జనతా పార్టీ కావాలి పట్టణ కార్యాలయంలో నిర్వహించుకోవడం అత్యంత ఘనత నిర్మించుకోవడం ఈ కార్యక్రమానికి ముఖ్య విధంగా అందరూ రావడం చాలా సంతోషం అయితే కోడూరు మురళీకృష్ణ గారు వారి కుటుంబ సభ్యులు కూడా వాళ్ళ తండ్రి గారి రాణించి భారతీయ జనతా పార్టీతో అనుబద్ధం ఉంది అలాగే స్వయం ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త ఆర్ఎస్ఎస్ కుటుంబం హిందూ ధర్మం కోసం నిరంతరం పనిచేసిన వాళ్ళ కుటుంబం వాళ్ళ తండ్రి వాళ్ళ తండ్రి తర్వాత కూడా మళ్ళా భారతీయ జనతా పార్టీలో కీలక భూమిక పోషిస్తున్న కావాలి నియోజకవర్గంలో మొదటి గారు చాలా సీనియర్ కాని చాలా మంచి వ్యక్తి చదువుకొని అందరికీ అందరితో అందుబాటులో పెట్టి ప్రతి ఒక్కరిని కూడా చాలా ప్రేమగా మనకు పార్టీ సిద్ధాంతం కోసం నిరంతరం పనిచేసే వ్యక్తిగా కోడూరు మురళీకృష్ణుడు గారు ఉన్నారు కాబట్టి వారికి ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు శుభాకాంక్షలు తెలియజేసి కేక్ అనిపించి ఈరోజు సేవలోకి సన్మానించడం జరిగింది ఆయన సేవలు భారతీయ జనతా పార్టీకి ఎంతైనా అవసరం వారు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీలో ఇంకా ఉన్నత స్థితికి వస్తారని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ కోరుకుంటున్నాం ఈ అవకాశం మాట్లాడతాన్ని ఈరోజు గౌతవపట్న మన భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మండలాధ్యక్షుడు కిరణ్ గారి ఆధ్వర్యంలో మన ఉపాధ్యక్షుడు కోడు మురళీకృష్ణ గారి జన్మదినం పండుగ జరుపుకోవటము మా అందరికీ కూడా ఎంతో సంతోషంగా ఉంది వారు అల్లూరు వాసి అక్కడ ఆర్యవయస్థానము ప్రెసిడెంట్గా కూడా అతను పనిచేశాడు అలాగే కలిగా దేవస్థానం నిర్వహణ కూడా చేశాడు అతని దగ్గర నాయకత్వ లక్షణాలు కూడా ఉన్నాయి కాకపోతే బయట ఊరు కాబట్టి ఇక్కడ గత రెండు మూడు సంవత్సరాల నుంచి కావలి వచ్చారు తన బాధ్యతగా భారతీయ జనతా పార్టీలో ఇప్పుడు ఉపాధ్యక్షుడుగా ఉన్నారు అతని సేవలు ఇంకా మా కల్లూరులో మారి చేసి ఇక్కడ క్షేత్రస్థాయిలో ఒక మార్డో లేదా ఒక రెండు వార్డుకో వెళ్ళి క్షేత్రస్థాయిలో ఎప్పుడైతే మన కార్యక్రమాలు చేస్తామో ఆటోమేటిక్గా పదవి అనేది మన భారతీయ జనతా పార్టీలో పనిచేసే వాడికి ఏం ఇబ్బంది లేదు పదవి ఆటోమేటిక్గా అదే వహిస్తుంది కావున వారు ఎంతో ఆరోగ్యవంతంగా ఆయిల్ ఆయుల ఆరోగ్యాలతో ఉండాలని భారతీయ జనతా పార్టీలో మా సేవలు చేస్తూ భారతీయ జనతా పార్టీని ఉన్నత స్థితికి తీసుకుపోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మండల కమిటీ మా పట్టణ కమిటీ అధ్యక్షుడి వారికి అలాగే కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను ఈరోజు భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు కోడూరు గారికి ఒక పార్టీలో అంకిత భావంతో ఎవరు పని చెప్పినా ఆ పనిని నా పనిగా ఉదాహరణ చేసుకొని చేయడంలో ఇష్ట ఈరోజు నియోజకవర్గంలో గతంలో మంచి వాళ్ళ తండ్రి గారు ముంబ్య గారు పార్టీ ఏది ఆదేశిస్తే ఆ పని చేసాం చేసుకోవడంతో చాలా సంతోషం అదేవిధంగా ముందుగా ముగ్గుకి హృదయపూర్వక పిల్లలు స్వాగతించు భవిష్యత్తులో మరింత ఉన్నత స్థితికి చేరాలని ఆశిస్తూ మా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యుడిగా పూర్తిగా ఆర్థిక నిర్మలుగా స్వాగతించారు